అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. మరే హీరోకు రాని ఒక విచిత్రమైన సమస్యను Megastar Chiranjeevi ఎదుర్కొంటున్నారు. సో ప్రీవియస్గా చిరంజీవి గారు ఏదైతే ఒక హీరోయిన్తో సినిమాలో నటించారో ఆ హీరోయిన్తో కలిసి ఒక అశ్లీల వీడియోని ఏఐతో ఇంకా డీప్ ఫేక్ వీడియో ఒకటి క్రియేట్ చేసి ఏదైతే ఈ సైట్స్ ఉంటాయో దాదాపుగా 10 సైట్లలో వందల సంఖ్యలో వీడియోలను అప్లోడ్ చేశారు కేటుగాళ్ళు. ఇప్పటికే సైబర్ క్రైమ్ పోలీసులను Megastar Chiranjeevi ఆశ్రయించారు, వాళ్ళతో మాట్లాడారు, పలు సెక్షన్లపై కూడా వాళ్ళపై కేసు నమోదు చేశారు. సో ఎట్టి పరిస్థితుల్లో 24 గంటల్లో ఆ వీడియోలను డిలీట్ చేయాలంటూ కూడా పోలీసులు ఒకపై కోరుతున్న పరిస్థితి. అండ్ చిరంజీవి గారు కూడా మాట్లాడారు, పోలీసులతో మాట్లాడారు. సో ఏదేమైనప్పటికీ మరే హీరోకి రాని ఒక విచిత్ర సమస్య నిజంగా ఇది. సో ఆయన ఆవేదన అంతా ఇంత కాదు. 70 ఏళ్ల వయసులో ఏంటి నా మీద ఇలాంటి ఆరోపణలు చేస్తారా? సో సంఘ సేవ చేశాను, ప్రజాసేవ చేశాను, 40 ఏళ్లుగా 4 దశాబ్దాలుగా 150 నుంచి 160 చిత్రాల్లో ఆయన నటించారు. బ్లడ్ బ్యాంక్ పరంగా ఆయన సేవ చేస్తున్నారు. ఇలా ఇంతటి సేవ చేసిన నాకు ఇంత ఇబ్బంది వచ్చింది అని ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. సో ఇదే ఈ సైట్లో ఏదైతే ఉన్నాయో దాదాపుగా వందల సంఖ్యలో 10 వెబ్సైట్ పేర్లను Megastar Chiranjeevi ఆయన ఇచ్చిన పిటిషన్లో మెన్షన్ చేసిన పరిస్థితి. సో ఆ 10 వెబ్సైట్లతో పాటుగా అవి వాటి పేర్లు నేను చెప్పలేను బేసిక్గా, ఎందుకంటే మళ్ళీ దాన్ని చదవటం వల్ల చిరంజీవి గారి వీడియోస్ అని చెప్పి మళ్ళా సెర్చ్ ఇంజిన్లో చాలా మంది వెతుకుతూ ఉంటారు కాబట్టి సో పేర్లు చెప్పలేకపోతున్నా. సో అంటే నేను ఆ వీడియోస్ చూశాను అని కాదు, కానీ మీడియాలో వస్తున్న కథనాలు వాటి గురించే నేను మాట్లాడుతున్నాను. సో ఆయన కూడా అఫీషియల్గా సజ్జనార్ని కలిశారు. సో ఇది పరిస్థితి అని చెప్పి చెప్పుకున్నారు. సో ఏది ఏమైనప్పటికీ ఈ విషయం అసలు ఆ సైట్లో ఎలా వీడియోస్ అప్లోడ్ అయ్యాయి, ఎవరైతే చిరంజీవి గారు ప్రీవియస్గా ఒక హీరోయిన్తో నటించారో ఆ హీరోయిన్ పేరు కూడా నేను చెప్పదలుచుకోలేదు. సో ఆవిడతో అసలు వీడియో చూస్తే నిజంగా నమ్మగలిగేలాగే, అంటే నిజంగానే చేసినట్టు అశ్లీల వీడియో రూపొందించినట్టే ఉందన్నమాట. సో అంతలా ఈ ఏ వచ్చాక ఏది ఫేకో ఏది రియలో తెలుసుకోలేని పరిస్థితి నిజంగా. సో అలాంటి వీడియోస్ అన్నింటిని లింక్స్ ని ఆయన అటాచ్ చేయడం జరిగింది పోలీసులకు. సో వాటిని ఎట్టి పరిస్థితుల్లో 24 గంటల్లో అవి డిలీట్ చేయాలని కూడా, ఆ URL లేకుండా డిలీట్ చేయాలని కూడా పోలీసు వాళ్ళని కోరిన పరిస్థితి. అసలు ఈ విషయం చిరంజీవి గారికి ఎలా తెలిసిందంటే, ఎవరైతే చిరంజీవి గారి అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, సరే ఇట్లా మీ వీడియోలు ఇలా అశ్లీల రూపంగా ఉన్నాయి, సో ఆ పలానా హీరోయిన్తో ఉండేసరికి మాకు బాధ అవుతుందని చెప్పి ఆ మెగాస్టార్కి చెప్పడంతో అప్పుడు ఆయన వెంటనే అలర్ట్ అయ్యారు. అప్పుడు వెంటనే సజ్జనార్ని కలవడం జరిగింది. సో కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. సో దాని గురించి ఇప్పటికే సైబర్ క్రైమ్ పోలీసులు కూడా రంగంలో దిగారు. ఎక్కడెక్కడి నుంచి అప్లోడ్ అవుతున్నాయి వాటి IP అడ్రస్లు కూడా ట్రేస్ చేసే పనులు పడ్డారు. సో బేసిక్గా ఇంత పక్కా ప్లాన్డ్గా చేస్తున్నారంటే ఆ IP అడ్రస్లు ఇక్కడివి కాదు. సో ఏ ఆఫ్రికానో ఏ జింబాబ్వేనో, ఏ ఇంగ్లాండ్, న్యూజిలాండ్ అక్కడ నుంచి అప్లోడ్ చేస్తూ ఉంటారు. సో కేటుగాళ్ళు అంతే కదా, వాళ్ళు డబ్బులు సంపాదించుకోవడమే వాళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి వాళ్ళు దొరకడానికి ఇష్టపడరు ఎట్టి పరిస్థితుల్లో. వాళ్ళు ఏ దేశం నుంచి అప్లోడ్ చేశారో పట్టుకోవచ్చు, కానీ మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్ళి వాళ్ళని అరెస్ట్ చేయడం అనేది కొంచెం టెక్నికల్గా అమలయ్యేది కాదు, ఇంప్లిమెంటేషన్ అయ్యే పని కాదనమాట. సో ఏది ఏమైనప్పటికీ 70 ఏళ్ల వయసులో ఇలాంటి సమస్య వచ్చిందని నిజంగా చిరంజీవి గారు చాలా బాధపడుతున్న పరిస్థితి. మరి ఇంతకుముందు మనం చూసాం, సో ఏదైతే Megastar Chiranjeevi గారు తన పేరును, తన స్టార్డమ్ను, తన పద్మశ్రీ బిరుదును ఇవన్నీ కూడా వాడుకుంటున్నారంటూ కూడా సిటీ సివిల్ కోర్టులో ఆయన ఒక పిటిషన్ వేశారు. సరిగ్గా నాకు తెలిసి 3 నెలల క్రితం అనుకుంటా. సో నాకు సంబంధం లేకుండా, నాకు తెలియకుండా నా వీడియోలు నేను మాట్లాడినవి మీరు ఎలా వాడుకుంటారు, అది మీమర్స్కి కావచ్చు లేకపోతే డిజిటల్ మీడియాలో కావచ్చు, అంటే సంబంధం లేని ఆ ప్రజలకి సామాన్యులకి అవసరమయ్యి ఆయన స్టేట్మెంట్ ఇస్తేనో ఆయన పుట్టినరోజు అప్పుడు అలాంటివి కాదు. సో అలాంటివి కాకుండా ఎవరి వ్యాపార సముదాయాలకు వాళ్ళు ఓన్గా చిరంజీవి గారి పేరుతోనో, నాగార్జున గారి పేరుతోనో, వెంకటేష్ గారి పేరుతోనో ఇలాంటి డీప్ ఏ ఫేక్ వీడియోలు క్రియేట్ చేసి సోషల్ మీడియా మాధ్యమాల్లో వదులుతున్నారు. సో అవి ఓటీటీ ప్లాట్ఫామ్లో కూడా పంపిస్తున్న పరిస్థితి, డబ్బులు ఇచ్చి వాటిని అప్లోడ్ చేపిస్తున్న పరిస్థితి కొన్ని కొన్ని పర్టికులర్ ఓటీటీ ప్లాట్ఫామ్స్లో. సో ఇలాంటి నేపథ్యంలో 3 నెలల క్రితమే Megastar Chiranjeevi అలర్ట్ అయ్యారు. మళ్ళీ ఇప్పుడు, అప్పుడు సిటీ సివిల్ కోర్టులో పెడితే ఇప్పుడు సైబర్ క్రైమ్ పోలీసులకి ఆయన కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో ఎవరు చేశారు, కావాలని చేశారా, దీని వెనకాల కాన్స్పిరసీ ఉందా, లేదంటే డబ్బుల కోసమే కేటుగాళ్ళు వేరే దేశాల నుంచి అప్లోడ్ చేస్తున్నారా అనే దానిపై కూడా ఇప్పుడు పోలీసులు కూపీ లాగుతున్న పరిస్థితి. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారా? మస్తు కామెంట్ చేయండి. చూస్తున్నాండి మనం టీవీ.